ఈ ధ్యాన ప్రస్థానంలో ఐదు ఇంద్రియాలు దాటిపోయిన తర్వాత అంతఃకరణ మనసుగా వెడుతుంది. అది ఇంకా గనక పొడిగించగలిగితే స్పిరిచువల్ మైండ్ అవుతుంది. దానిని ఇంకా గనక పొడిగించగలిగితే, సాధన చేయగలిగితే డివైన్ మనసు అవుతుంది. అదే యూనివర్సల్ మనసు అవ్వచ్చు. ఇంకా ఎక్కడికో వెళుతుంది, అది డైమెన్షనల్ మైండ్. ఆ తర్వాత సాగేదంతా కూడా డైమెన్షనల్ మైండ్. డైమెన్షనల్ అంటే చాలా ఉంది కదా. ఇక్కడ మనసు అనేటువంటిది ఇంద్రియ మనసు. మనం సాధన చేస్తే mind of the moral sanctity వరకు రావచ్చు. ఇంకా కృషి చేస్తే అంతఃకరణ మనసు వరకు చేరవచ్చు. ఇంతవరకు భౌతిక జీవితం, తర్వాతది ఆధ్యాత్మిక జీవితం. మనం కొనసాగిస్తే ఆధ్యాత్మిక స్థితి కూడా జ్ఞానం కలుగుతుంది. సాధారణంగా ఇందాక చెప్పినట్టు థర్డ్ డైమెన్షన్ వరకు భౌతికం ప్లస్ సెమీ ఆధ్యాత్మికం ఉంటుంది. పూర్తి ఆధ్యాత్మికం కాదు. ఎందుకని? ఫినిట్ అని ఒక వర్డ్ ఉంది. అంటే దాన్ని ఏమనాలి? సంక్షిప్తం, సంకుచితం. ఆకారం కలిగిన ప్రతిదానికి కూడా ఆ లిమిట్ ఉంటుంది. ఆకారానికి సంబంధించిన మనస్సు కూడా లిమిటే ఉంటుంది, వ్యాప్తత ఉండదు. ఆత్మకు మాత్రమే వ్యాప్తత ఉంది, శరీరానికి వ్యాప్తత లేదు. ఎంత పొడవు వెడల్పు ఉన్నప్పటికీ కూడా ఒక లిమిట్ ఉంది. ఏ దేశమైనా ఏ ఊరైనా అవుటర్లో ఒక లిమిట్ ఉంటుంది. ఆకారం కలిగిన దానికి ప్రతిదానికి కూడా లిమిట్ ఉంటుంది అనేది వాస్తవం. సృష్టికి కూడా అవుటర్ ఉంది. అయితే అది వేరే విషయం అనుకోండి, అంత దూరం మనం పోవద్దు. ఇప్పుడు శరీరానికి లిమిట్ ఉన్నట్టే, అవయవాలకి లిమిట్ ఉన్నట్టే మనసు కూడా లిమిట్ ఉంది. ఇది ఆ లిమిట్ కలిగింది ఏ పేరుతోనైనా సరే, ఆ మనసుతో జరిగేది ఏదైనా సరే అది భౌతికం కిందే లెక్క.